నమస్తే and welcome to Lahari's classes. ఈ వీడియోలో ఆప్టిట్యూడ్ formulas quick revision చేద్దాము. AP Koushalam survey skill టెస్ట్కి సంబంధించి అన్ని formulas మాత్రమే నేను ఇక్కడ క్విక్గా డిస్కస్ చేస్తాను. ఒక రివిజన్ లాగా మీకు యూజ్ అవుతుంది. So let's begin. First one divisibility rules. 2తో ఎలా డివిజిబుల్ అవుతుందంటే లాస్ట్ డిజిట్ ఈవెన్ నెంబర్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2 3 4 అని ఉందంటే లాస్ట్ డిజిట్ ఈవెన్ నెంబర్ కాబట్టి ఇది 2తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ బై 3తో డివిజిబిలిటీ, సమ్ ఆఫ్ డిజిట్స్ వచ్చి డివిజిబుల్ బై 3 అవ్వాలి. ఇప్పుడు ఈ నెంబరే తీసుకుందాము. 4 + 3 7, 7 + 2 9. 9 అనేది కంప్లీట్గా 3తో డివిజిబుల్ అవుతుంది. సో ఈ నెంబర్ మొత్తం కూడా 3తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ బై 4, 4 నెంబర్ డివిజిబిలిటీ ఏంటంటే లాస్ట్ 2 డిజిట్స్ 4తో డివిజిబుల్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ 4 1 6 అని తీసుకుంటే ఈ లాస్ట్ 2 డిజిట్స్ అంటే units place and tens place, ఈ 2 డిజిట్స్ 4తో డివిజిబుల్ అవ్వాలి. 16 అనే నెంబర్ 4తో డివిజిబుల్ అవుతుంది. సో ఇది డివిజిబుల్ కంప్లీట్గా 4తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ బై 5 అంటే లాస్ట్ డిజిట్ 0 కానీ 5 కానీ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 5 0 5 అని ఉందనుకోండి, లాస్ట్ డిజిట్ 5 కాబట్టి 5తో కంప్లీట్గా డివిజిబుల్ అవుతుంది. 1 0 1 1 0 1. అదే లాస్ట్ డిజిట్ 0 అయినా కూడా 10, లాస్ట్ డిజిట్ 0, సో 5తో కంప్లీట్గా డివిజిబుల్ అవుతుంది. ఇది అయిపోయింది. నెక్స్ట్ 6తో వచ్చి డివిజిబుల్ బై 2 అండ్ 3. 2కి ఏంటి లాస్ట్ డిజిట్ ఈవెన్ నెంబర్ అవ్వాలి. 3కి sum of digits divisible by 3 అవ్వాలి. అది మనం చూసినట్టు ముందు 2 3 4 అనేది 6తో కూడా డివిజిబుల్ అవుతుంది, because ఇది 2తో డివిజిబుల్ అవుతుంది, 3తో కూడా డివిజిబుల్ అవుతుంది కాబట్టి. అండ్ 8 డిజిట్ 8కి డివిజిబిలిటీ రూల్ వచ్చి లాస్ట్ 3 డిజిట్స్ 8తో డివిజిబుల్ అవ్వాలి. అండ్ 9కి వచ్చి సేమ్ 3 లాగానే sum of digits divisible by 9 అవ్వాలి. ఇప్పుడు 108 తీసుకుంటే సమ్ ఆఫ్ డిజిట్స్ ఏంటి, 8 + 0 8, 8 + 1 9. ఈ 9 అనేది 9తో కంప్లీట్గా డివిజిబుల్ అవుతుంది. సో ఈ 108 మొత్తం కూడా 9తో డివిజిబుల్ అవుతుంది. Next divisibility rule by for 11 ఎలా అంటే sum of odd places minus sum of even places 0 రావాలి ఆర్ 11 రావాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 131 అని ఉందనుకోండి, 121 ఉండండి నీట్గా రాస్తాను. 121 సమ్ ఆఫ్ ఇది 1 2 3 పొజిషన్ అనుకుంటే sum of even odd places minus sum of odd digits odd place digits minus sum of even place digits. అంటే ఫస్ట్ ఈ ఆడ్ ప్లేస్ డిజిట్స్ చూద్దాం. 1 + 1 2 and even place digit ఒక్కటే ఉంది కాబట్టి ఇది 2, 2 - 2 0, 0 వచ్చింది కాబట్టి ఇది 121 అనేది కంప్లీట్గా డివిజిబుల్ బై 11. ఓకే, Next LCM HCF, ఇది short cut formula. Product of two numbers, ఏదైనా ఒక టూ నెంబర్స్ 2 3 అని తీసుకున్నాం అనుకోండి, 2 into 3 ఏమవుతుంది? 6. Product of two numbers is equal to LCM into HCF. ఈ రెండిటికి ఎల్సిఎం ఏమవుతుంది? 6 అవుతుంది. హెచ్సిఎఫ్ కూడా 6. So product of two numbers is equal to LCM into HCF. ఫ్రాక్షన్స్లో ఉన్నప్పుడు ఇప్పుడు 1/3 2/3 అని ఉందనుకోండి, ఎల్సిఎం తీసుకోవాలి అంటే ఈ న్యూమరేటర్స్ రెండిటి యొక్క ఎల్సిఎం తీసుకోవాలి, డినామినేటర్స్ యొక్క హెచ్సిఎఫ్ తీసుకోవాలి. అదే హెచ్సిఎఫ్ కనుక్కోవాలంటే ఏదైతే మనం కనుక్కుంటున్నామో అది న్యూమరేటర్స్ కనుక్కోవాలి అండ్ కింద డినామినేటర్స్కి దానికి ఆపోజిట్. అంటే హెచ్సిఎఫ్ కనుక్కోవాలంటే డినామినేటర్లో ఎల్సిఎం కనుక్కోవాలి, న్యూమరేటర్లో హెచ్సిఎఫ్ కనుక్కోవాలి. నెక్స్ట్ Percentages చాలా ఇంపార్టెంట్. ఎక్స్ పర్సెంట్ అంటే ఇప్పుడు 8% అన్నారనుకోండి, దాని మీనింగ్ 8/100. అండ్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిందా డిక్రీజ్ అయిందా ఎలా తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు 8 నుంచి 9 అయింది అంటున్నామంటే పర్సంటేజ్ ఇంక్రీజ్ ఏమవుతుంది అంటే ఎంత ఇంక్రీజ్ అయింది? 1 ఇంక్రీజ్ అయింది. ఎక్కడి నుంచి? ఒరిజినల్ వాల్యూ ఏంటి? 8. సో ఎంత ఇంక్రీజ్ అయింది? By original value into 100. సిమిలర్గా డిక్రీజ్ కూడా సేమ్ అలానే డిక్రీజ్కి 9 నుంచి 7కి పడిపోయింది అన్నాం అనుకోండి. సో ఎంత పడింది, ఎంత పర్సంటేజ్ పడింది అంటే ఎంత డిఫరెన్స్? 2 ఉంది. 9 - 7 2 డివైడెడ్ బై ఒరిజినల్ వాల్యూతోనే మనం Percentages చేస్తాం. సో 2/9 into 100, ఇంత పర్సంటేజ్ డిక్రీజ్ అయిపోయింది అని అర్థం. సో రెండు Percentages ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 8% 7% అని ఇచ్చారనుకోండి, నెట్ పర్సంటేజ్ ఎలా కనుక్కోవాలి అంటే 8 + 7 + 8 into 7 by 100. ఇది నెట్ పర్సంటేజ్కి ఫార్ములా. అంటే ఒక ఏ పర్సెంట్ ఒక బి పర్సెంట్ ఇస్తే నెట్ పర్సంటేజ్ ఎలా? A + B + AB by 100. ఇది చాలా ఇంపార్టెంట్, మన డిస్కౌంట్స్లో కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. Next net percentage A percent increase అయింది, తర్వాత బి పర్సెంట్ డిక్రీజ్ అయింది అనుకోండి, జస్ట్ ఇక్కడ సింబల్స్ మార్చడమే, ఎక్కడ డిక్రీజ్ అయిందో అక్కడ minus. Okay, first A percentage increase అన్నారు కాబట్టి plus A, B percentage decrease అన్నారు కాబట్టి మైనస్ బి. ఓకే, ఇక్కడ ప్లస్ ఏ మైనస్ బి కాబట్టి మల్టిప్లై చేస్తే మైనస్ ఏబీనే అవుతుంది కదా, plus into minus is equal to minus. So ఒకటి ఇంక్రీజ్ ఒక డిక్రీజ్ అయితే ఈ ఫార్ములా, రెండు ఇంక్రీజ్ అన్నారు అంటే ఈ formula. Next profit and loss, simple, చాలా సింపుల్. ఇక్కడ సిపి అంటే కాస్ట్ ప్రైజ్, ఎస్పి అంటే సెల్లింగ్ ప్రైజ్, సో ఎప్పుడు కానీ ప్రాఫిట్ అంటే ప్రాఫిట్ ఎప్పుడు వస్తుంది? మనం అమ్మిన వాల్యూ ఎక్కువ ఉంటే, మనం కొనిన అంటే మనం ఆ ప్రోడక్ట్ని ప్రిపేర్ చేసిన వాల్యూ కాస్ట్ ప్రైస్. దాన్ని ఎస్పీ అంటే మనం ఆ ప్రోడక్ట్ని అమ్మిన వాల్యూ. కాస్ట్ ప్రైస్ ఒక 100 అనుకోండి, మనం దాన్ని 110కి అమ్మాము అంటే ఆబ్వియస్గా ప్రాఫిటే ఉంటుంది. అదే 100 రూపీస్ ఒక ప్రోడక్ట్ని మీరు తయారు చేసి 90 రూపీస్కి అమ్మారనుకోండి, లాస్ ఉంటుంది, 10 రూపీస్ లాస్. ఇక్కడ 10 రూపీస్ ప్రాఫిట్, ఇక్కడ 10 రూపీస్ లాస్. సో సింపుల్గా ప్రాఫిట్ అంటే ఎస్పీ మైనస్ సిపి, లాస్ అంటే CP minus SP. Profit percentage loss పర్సంటేజ్లోనే questions ఉంటుంది. సో సింపుల్గా ప్రాఫిట్ పర్సెంట్ అడుగుతున్నారు అంటే ప్రాఫిట్ ఎంత వచ్చిందో అంటే profit SP minus CP by, ఎప్పుడు కానీ profit percent loss percent CP అంటే కాస్ట్ ప్రైస్ పైననే క్యాలిక్యులేట్ చేస్తారు. సో డినామినేటర్లో ఎప్పుడు ఒరిజినల్ ప్రైస్ అంటే కాస్ట్ ప్రైజే ఉండాలి. So profit by CP into 100, అట్లానే లాస్ పర్సెంట్ అంటే loss by CP into 100. Simple, very simple. And ఇక్కడ నుంచి ఎస్పీ ఇచ్చేసి, సారీ సిపి ఇచ్చి ఎస్పీ కనుక్కోవాలి అంటే ఈ ఫార్ములా యూస్ చేయాలి. CP into 100 plus profit percentage by 100. అదే ప్రాఫిట్ అయితే, అదే లాస్ అయితే సింపుల్గా ఆ సింబల్ ప్లస్ని మైనస్ చేసి ఆ లాస్ ఎంత పర్సంటేజ్ అయితే వచ్చిందో దాన్ని పెట్టడమే, అంతే. SP is equal to CP into 100 minus loss percent divided by 100. Next CP కనుక్కోవాలి. ఎస్పీ మన దగ్గర ఉంది అంటే ఎస్సిపి is equal to ఇంకా సింపుల్గా సిపిని ఇటుపక్క పంపించడం, ఎస్పీని ఇటుపక్క తీసుకురావడమే కదా, అంతే. So CP is equal to SP into 100 by 100 plus profit percentage. Then marked price అంటారు. మార్క్డ్ ప్రైస్ అనేది ఎప్పుడు వస్తుందంటే ఎంపీ మార్క్డ్ ప్రైస్ ఇది ఎప్పుడు వస్తుందంటే డిస్కౌంట్ ఉన్నప్పుడు. ఈ మార్క్డ్ ప్రైస్ అనేది దాన్ని ఎప్పుడూ సెల్లింగ్ ప్రైస్ పైనే క్యాలిక్యులేట్ చేస్తారు. సో దీనికి మనకు మార్క్డ్ ప్రైస్ కావాలి అంటే మనకు డిస్కౌంట్ పర్సంటేజ్ ఇచ్చి ఉండాలి అండ్ సెల్లింగ్ ప్రైస్ తెలిసి ఉండాలి. ఒకవేళ మార్క్డ్ ప్రైస్ ఇచ్చి సెల్లింగ్ ప్రైస్ కనుక్కోమంటే ఈ ఫార్ములా, ఈ మొత్తం ఫార్ములా యూజ్ చేసి మనం కనుక్కోవచ్చు. So MP is equal to SP into 100 divided by 100 minus discount percentage. Simple, మైనసే వస్తుంది డిస్కౌంట్ కాబట్టి. సో ఈ ఫార్ములాస్ బాగా గుర్తుపెట్టుకోండి. Next is simple and compound interest. వడ్డీ చక్రవడ్డీ అంటారు కదా, అది. Simple interest SI is equal to P అంటే ప్రిన్సిపల్ అమౌంట్ మనందరికి తెలిసిందే. అండ్ are వచ్చి rate of interest per annum, ఇది పర్ యానంకి. అండ్ టీ వచ్చి టైం పీరియడ్, ఎన్ని మంత్సా ఎన్ని ఇయర్సా ఇలా. ఇప్పుడు అందరికీ కన్ఫ్యూజన్ వచ్చేది ఏంటి అంటే టీ ఇయర్స్లో ఇచ్చారనుకోండి, డైరెక్ట్గా 1 ఇయరా 2 ఇయర్సా 3 ఇయర్సా ఈజీగా క్యాల్కులేట్ చేస్తారు. అదే మంత్స్లో ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఒక 6 మంత్స్ అన్నారనుకోండి, మీరు ఆ టీ ప్లేస్లో ఏం చేయాలి అంటే T is equal to 6/12.
3 months అన్నారనుకోండి, T is equal to 3/12. అంటే మంత్స్లో ఇస్తే ఆ మంత్స్ ఎన్ని అనే నంబరు డివైడెడ్ బై ఒక ఇయర్లో ఎన్ని మంత్స్ ఉన్నాయి, 12 మంత్స్ ఉంటాయి. సో 12, అది గుర్తుపెట్టుకోండి, అది మర్చిపోతారు చాలామంది. నెక్స్ట్ ఈ ఇంట్రెస్ట్ అయ్యాక ఇప్పుడు ఒక 3 ఇయర్స్కి ఒకరు ఇంట్రెస్ట్ కని ఇచ్చారు అనుకోండి. సో 3 ఇయర్స్ తర్వాత మొత్తం వాళ్ళకి ప్రిన్సిపల్ అమౌంట్తో సహా ఇంట్రెస్ట్తో సహా వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుందంటే సింపుల్గా ఆ పర్టికులర్ ఇయర్స్ తర్వాత పీ ప్లస్ మొత్తం అక్రూ అయిన ఇంట్రెస్ట్ ఇంత అమౌంట్ వస్తుంది. దీన్ని అమౌంట్ అంటారు. స్టార్టింగ్లో మనం వడ్డీ కని ఇచ్చేది ప్రిన్సిపల్, ఎండింగ్లో ప్రిన్సిపల్తో పాటు ఇంట్రెస్ట్తో కలిపి మనకు వచ్చేది అమౌంట్, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ is compound interest, చక్రవడ్డీ అంటే వడ్డీ పైన వడ్డీ. దీనికి ఫార్ములా ఆ చక్రవడ్డీ అంతా అక్రూ అయ్యి ప్రిన్సిపల్తో పాటు టోటల్ అమౌంట్ మనం కొన్ని పర్టికులర్ ఇయర్స్ తర్వాత అమౌంట్ ఎంత అంటే దాని formula P into 1 plus R by 100 whole power T. T అంటే టైం పీరియడ్. ఇక్కడ 1 ఇయర్ అయితే 1 ఇయర్, 2 ఇయర్స్ అయితే 2 ఇయర్స్ అలాగా. నెక్స్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఎంత అంటే ఆబ్వియస్గా అమౌంట్ మైనస్ ప్రిన్సిపల్ తీసేస్తే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఎంత అక్రూ అయింది ఆ పర్టికులర్ టైం పీరియడ్ కానీ మనకు తెలిసిపోతుంది. హాఫ్ ఇయర్లీ అయితే ఆర్ ఏమవుతుంది, R/2 అవుతుంది. ఇక్కడ ఆర్ ప్లేస్లో R/2 పెట్టాలి, టీ ప్లేస్లో 2T పెట్టాలి. హాఫ్ ఇయర్లీ అంటే ఏంటి, 6 6 మంత్స్కి, అండ్ క్వార్టర్లీ అంటే 4 4 మంత్స్కి. సో 4 4 మంత్స్ కాబట్టి R/4 T is equal to 4T. అంటే ఇక్కడ ఆర్ ప్లేస్లో R/4 పెట్టాలి, ఇక్కడ క్వార్టర్లీ అయితే టీ ప్లేస్లో 4T పెట్టాలి. నెక్స్ట్ రేషియో ప్రపోర్షన్, సింపుల్. ఇది 2/3 అని ఉందనుకోండి, ఇది ఒక రేషియో. దాన్ని ఎలా రాస్తాం, ఇలా కూడా రాయొచ్చు 2:3 అని. సో A is to B అనే ఫార్ములాలో ఉంటుంది, ఫామ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక టూ Ratios ఉన్నాయి. ఇలా 1/2 అని ఒకటి ఉంది, 2/3 అని ఒకటి ఉంది అనుకోండి. ఇది A by B is equal to C by D అని నేను ఒకటి ఇస్తాను. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ మనం ఏబిసిలోనే తీసుకుందాం. ఏ బై బి అనే ఒక ఫ్రాక్షన్ ఉంది, is equal to B by C అనే ఒక ఫ్రాక్షన్ ఉంది. అప్పుడు ఏం చేయొచ్చు అంటే క్రాస్ మల్టిప్లై చేయొచ్చు. Sorry, A by B is equal to C by D అని ఉందనుకోండి. దీన్ని క్రాస్ మల్టిప్లై చేస్తే ఇప్పుడు ఈ నాలుగిట్లో ఏదో 3 ఇస్తారు, ఇంకొకటి కనుక్కోమంటారు. సో అలాంటప్పుడు క్రాస్ మల్టిప్లై చేసి కనుక్కోవచ్చు. అంటే AD is equal to BC, అదే ఇక్కడ రాశారు. సో సింపుల్ అది. మీన్ ప్రపోర్షన్ అంటే X is equal to root of AB. ఇప్పుడు 2/3 అనే ఫ్రాక్షన్కి మీన్ ప్రపోర్షన్ కనుక్కోండి అంటే under root of 2 into 3 అంటే √6 mean proportion. Continued proportion A is to B is equal to B is to C.
ఇక్కడ సి is to D కాదు, బి is to సినే. అలాంటప్పుడు బి స్క్వేర్ అది క్రాస్ మల్టిప్లై చేసే B square is equal to AC అవుతుంది. Simple. Next mixed ratio. Mixed ratio ఉన్నప్పుడు న్యూ రేషియో ఎలా వస్తుందంటే old quantity plus added quantity divided by other component. Next partnership. Simple partnership ఇది చాలా సింపుల్. మీరు ఎంతైతే ప్రాఫిట్ పెడుతున్నారో, ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నారనుకోండి, 2 పర్సన్స్ ఎక్స్ వై. ఈ ఎక్స్ అనేవాడు 50% 60% పెడతాడు ఇన్వెస్ట్మెంట్, why అనేవాడు 40% పెడతాడు. వీళ్ళ రేషియో ఎంత ఉంది? 6:4 అంటే 3:2. వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ రేషియో 3:2 ఉంది కదా ఎక్స్ వై. సో వీళ్ళ ప్రాఫిట్స్ కూడా ఎలా తీసుకుంటారంటే ఎక్స్ 3 పార్ట్స్ తీసుకుంటే why 2 parts తీసుకుంటాడు, అవుట్ ఆఫ్ 3 + 2 5 పార్ట్స్లో. అర్థమైంది కదా? వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్రకారమే వాళ్ళ ప్రాఫిట్స్ కూడా వాళ్ళు షేర్ చేసుకుంటారు పార్ట్నర్షిప్లో. సో ప్రాఫిట్ అదే ఇక్కడ రాసున్నారు, profit share is directly proportional to capital. Capital అంటే investment, and it is again directly proportional to time. ఎవరు ఎక్కువ కాలం ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, ప్రాఫిట్ ప్రపోర్షనేట్గా తీసుకుంటారు. తక్కువ టైం ఉంటే sorry capital into time directly ప్రపోర్షనలే, capital into time, టైంకి కూడా డైరెక్ట్లీ ప్రపోర్షనల్. తక్కువ టైం ఉంటే వాళ్ళకి తక్కువ ప్రాఫిటే వస్తుంది, ఆబ్వియస్గా అంతే కదా. సో ఏ అప్పుడు ఒక ఏబి అనే వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఏ షేర్ ఏమవుతుంది? CA into TA by sigma C into T. Capital into time, CT అంటే capital time. Next working partnership వచ్చి active partner is equal to active partner ఉంటారు కదా, అంటే వాళ్ళే ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళే ఆ బిజినెస్ రన్నింగ్ అంతా కూడా వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళని యాక్టివ్ పార్ట్నర్ అంటారు. వాళ్ళకు వచ్చే షేర్ ఏమవుతుంది అంటే salary by commission plus profit share. ఆ ప్రాఫిట్ షేర్లో కూడా వీళ్ళకి వస్తుంది యాక్టివ్ పార్ట్నర్కి అయితే. నెక్స్ట్ Averages చాలా simple, sum of observations by number of observations. చాలా సింపుల్, ఇది మనందరికి తెలిసిందే. 1 2 3 4 అని ఉంటే దీని యావరేజ్ ఏమవుతుంది? 1 + 2 + 3 + 4 బై ఎన్ని నంబర్స్ ఉన్నాయి observations? 1 2 3 4 by 4. Simple. New average after adding X, ఇది ఇంపార్టెంట్. చాలా సింపుల్గా ఇప్పుడు 1 2 3 4 అనేది ఉంది, ఇంకొక ఫిఫ్త్ మెంబర్ కూడా యాడ్ అవుతారు, 5 అనే నెంబర్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు కొత్త యావరేజ్ ఎలా ఏంటి అంటే చాలా సింపుల్, న్యూ సమ్, ఈ మొత్తానికి sum is equal to old sum plus X, అంతే కదా, న్యూ యావరేజ్ అదే అవుతుంది. నెక్స్ట్ వెయిటెడ్ Averages వచ్చి వెయిట్స్ ఇచ్చి యావరేజ్ చేయడం. అంటే ఇప్పుడు ఒక 10 బాయ్స్ ఉంటే వాళ్ళ వెయిటెడ్ యావరేజ్ వచ్చి 30 కిలోస్ అనుకుందాం.
15 గర్ల్స్ ఉంటే వాటి వెయిటెడ్ యావరేజ్ వచ్చి 40 కిలోస్ అనుకుందాం. అప్పుడు the average ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే 10 into 30 plus 15 into 40 divided by total students ఎంత, 10 plus 15 25. ఇది వెయిటెడ్ Averages అనమాట. I hope you understood. Next time and work. If A completes work in X days, then ఒక్కరోజు ఒక ఏ అనే పర్సను ఒక 10 రోజులు పనిచేశాడు అనుకోండి, then ఒక్కరోజు ఆ ఏ పర్సన్ యొక్క వర్క్ ఏంటి అంటే 1/10. అదే ఏ పర్సన్ ఒక 20 డేస్ పనిచేశాడు అనుకోండి, ఒక్కరోజు వర్క్ ఆయన చేసేది వచ్చి 1/20. సో సింపుల్గా 1 బై ఆ టోటల్ నెంబర్ ఆఫ్ డేస్, ఒక్క day work, one day work. So combined work by day వచ్చి 1 by X plus 1 by Y. ఇదేంటంటే 2 పర్సన్స్ చేస్తున్నారు అంటే ఒక్కరోజు 1 by X X person చేస్తే plus 1 by Y Y person చేస్తే వీళ్ళిద్దరు కలిపి ఒక్క రోజులో చేసే వర్క్ ఇది. నెక్స్ట్ టైం టేకెన్ టుగెదర్ వచ్చి X Y by X plus Y. ఇవి డైరెక్ట్ formulas డిరైవ్ చేయొచ్చు, కానీ ఈ లెక్చర్లో అది చాలా టైం టేకింగ్, సో క్విక్గా అయిపోవాలని రివైజ్ చేసేస్తున్నాను. If A is n times efficient, then A's time is equal to B's time by n. A వచ్చి ఎఫిషియన్సీ ఇంత అనుకోండి, then B efficiency ఏమవుతుందంటే B times by A's efficiency. Work is directly proportional to efficiency, అంతే కదా. మన ఎఫిషియన్సీ ఎంత ఉంది అంటే అంత వర్క్ అంత తొందరగా అయిపోతుంది. So W is directly proportional to efficiency and time is always inversely proportional to efficiency. ఇప్పుడు ఎఫిషియన్సీ ఎక్కువగా ఉంది అంటే తొందరగా టైంలో ఫినిష్ చేసేయచ్చు ఆ వర్క్, సో ఇన్వర్స్లీ ప్రపోర్షనల్. అదే ఎఫిషియన్సీ తక్కువ అంటే ఒక చిన్న పనిని కూడా ఎక్కువ రోజులు చేస్తున్నారంటే టైం ఎక్కువ పడుతుంది. సో ఎఫిషియన్సీ తగ్గితే టైం పెరుగుతుంది, ఎఫిషియన్సీ పెరిగితే టైం తగ్గుతుంది. నెంబర్ ఆఫ్ డేస్, టైం అంటే ఇక్కడ nothing but number of days. Next pipes and cisterns. ఒక పైప్ ఒక ట్యాంక్ని ఫిల్ చేసే రేట్ ఏమవుతుందంటే sum of filling rates minus emptying rates. అక్కడ క్వశ్చన్స్లో ఇస్తారు, డైరెక్ట్గా మనం ఫార్ములా అప్లై చేసి చేసేయచ్చు. సిమిలర్గా ఇది ఫిల్లింగ్ ఇన్ ఎక్స్ అవర్స్. ఇక్కడ ముందు టైమ్ అండ్ వర్క్లో ఒక మనిషి ఒక్క రోజులో చేసే పని 1 బై ఎక్స్ అనుకుంటే, ఇక్కడ ఒక్క పైపు ఒక్క అవర్లో చేసే పని 1 by X. Next emptying in Y hours అంటే ఫిల్లింగ్ అయితే ప్లస్ వస్తుంది, ప్లస్ 1 బై ఎక్స్. ఎంప్టీయింగ్ అని ఎక్కడైతే ఉంటుందో మీరు వెంటనే మైనస్ తీసుకోవాలి, minus 1 by Y minus 1 by X, ఇలా మైనస్తో తీసి క్యాల్కులేట్ చేయాలి. నెక్స్ట్ టోటల్ టైం వచ్చి 1 by net rate. Net rate అంటే నథింగ్ బట్ ఎఫిషియన్సీ. అక్కడ ఎఫిషియన్సీ, ఇక్కడ నెట్ రేట్ అని అంటాం.
Next time speed distance. Speed వచ్చి డిస్టెన్స్ బై టైం, ఇది అందరికీ తెలిసిన ఫార్ములా. నెక్స్ట్ ఇక్కడ నుంచి డిస్టెన్స్ ఏమవుతుంది, ఇలా క్రాస్ మల్టిప్లై చేస్తే స్పీడ్ ఇంటూ టైం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి టీ ఎలా వస్తుంది, టీని ఇక్కడికి పంపిస్తే T is equal to D by S, distance by speed అవుతుంది. సో యావరేజ్ స్పీడ్ ఏమవుతుంది, ఇది direct formula, 2xy by x plus y. ఈ ఎక్స్ వై ఏంటి అంటే ఒక 2 వెహికల్స్ కానీ 2 పర్సన్స్ కానీ వాళ్ళ యొక్క స్పీడ్స్ అనమాట, respective speeds x and y. Next speed increases by x percent అంటే time decreases by x by 100 plus x into 100% అంతే కదా. స్పీడ్ పెరిగే కొద్దీ టైం తగ్గుతుంది. ఇప్పుడు 20 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో వెళ్ళే ఒక కారు, 50 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో వెళ్ళే ఒక కారు ఏది తొందరగా రీచ్ అవుతుంది? 50 కిలోమీటర్ పర్ అవర్ వెళ్ళే కారుతో రీచ్ అవుతుంది. సింపుల్గా ఈ ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అనేది చూసుకొని చాలా ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. నెక్స్ట్ రిలేటివ్ స్పీడ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక 2 వెహికల్స్ ఉన్నాయి, ఇలాగా 2 వెహికల్స్ ఇలా ఆపోజిట్గా వస్తోంది అంటే 2 వెహికల్స్ ఇలాగా ఆపోజిట్గా వస్తోంది అంటే వాటి యొక్క రిలేటివ్ స్పీడ్స్ని యాడ్ చేయాలి, S1 plus S2. అదే 2 వెహికల్స్ ఇలా సేమ్ డైరెక్షన్లో వెళ్తోంది అంటే వాటి యొక్క రిలేటివ్ స్పీడ్ మైనస్ వస్తుంది, S1 minus S2. Modulus ఎందుకు అంటే మైనస్ వాల్యూ వచ్చినా కూడా దాని అబ్సల్యూట్ న్యూమరికల్ వాల్యూనే తీసుకోవాలి కాబట్టి మాడ్యులస్ పెడతాం. అంటే S1 minus S2 ఒక -20 వచ్చిందంటే -20 స్పీడ్ ఎప్పుడు మైనస్లో ఉండదు కదా, సో దాన్ని 20 అని తీసుకుంటాం ప్లస్ కానీ. సో ఆపోజిట్గా వెహికల్స్ వెళ్తూ ఉంటే ప్లస్ చేయండి స్పీడ్స్ని, సేమ్ డైరెక్షన్లో వెహికల్స్ వెళ్తూ ఉంటే మైనస్ చేయాలి. ఇది చాలా important. Next boats and stream. Boats and స్ట్రీమ్లో down stream speed వచ్చి U plus V, up stream speed వచ్చి you minus వి. ఇది వచ్చి you and వి వచ్చి velocity of boat and velocity of man. Time వచ్చి distance by speed. Speed in still water, ఆ బోట్ యొక్క స్పీడ్ స్టిల్ వాటర్స్లో ఏమవుతుంది అంటే down stream speed plus up stream speed by 2. అదే స్ట్రీమ్ స్పీడ్ ఎలా కనుక్కోవాలి అంటే down stream minus up stream by 2. Problems on trains simple. ఇప్పుడు ఒక పెద్ద ట్రైన్ ఉంది, ఒక చిన్న స్టేషనరీ ఆబ్జెక్ట్ ఉంది, ఒక పోల్ లాగుంది. ఈ ట్రైన్ ఈ పోల్ని క్రాస్ చేసి వెళ్ళాలంటే ఎంత టైం తీసుకుంటుంది అంటే నథింగ్ బట్ దీన్ని మనం నెగ్లెక్ట్ చేయొచ్చు.
ఈ లెంత్ని. అండ్ ఏమవుతుంది? సో ట్రైన్ లెంత్ మాత్రమే మిగిలిపోతుంది. So train length by train speed. అప్పుడు ఇది క్యాలిక్యులేట్ చేస్తే ఇంత టైంలో ఈ పోల్ని అనేది క్రాస్ చేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టేషనరీ ఆబ్జెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే. అదే time to cross another train, అప్పుడు ఇంకొక ట్రైన్ ఉందనుకోండి, ఇలా లాంగ్గా ఇంకొక ట్రైన్ ఇలా వెళ్తోంది. ఈ ట్రైన్ని క్రాస్ అవ్వాలి అంటే ఏమవుతుంది? సేమ్ టైం ఎంత, లెంత్ బై స్పీడ్ కదా. ఇక్కడ 2 ట్రైన్స్ ఉన్నాయి కాబట్టి ఆ 2 ట్రైన్స్ సమ్ చేయాలి. Length L1 plus L2 by relative speed తీసుకోవాలి. రిలేటివ్ స్పీడ్ నేనేం చెప్పాను, ఆపోజిట్ అయితే యాడ్ చేయాలి S1 plus S2, అదే సేమ్ డైరెక్షన్లో వెళ్తుంది అంటే S1 minus S2. Simple. Next ages, ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ప్రెజెంట్ ఏజ్ ఎక్స్ అయితే ఇప్పుడు 2025లో ఒకరి ఏజ్ 30 ఇయర్స్ అనుకుంటే 9 ఇయర్స్ అగో, ఇప్పుడు ఒక 10 ఇయర్స్ అగో వాళ్ళ ఏజ్ ఏమవుతుంది? 30 మైనస్ 10. అదే 10 ఇయర్స్ లేటర్, 10 ఇయర్స్ తర్వాత వాళ్ళ ఏజ్ ఏమవుతుంది? 30 ప్లస్ 10. అదే ఇక్కడ x plus or minus n. So ratio form ఈక్వేషన్లో x plus m by y plus m is equal to a by b. ఇక్కడ ఏంటి అంటే ఎం అంటే ఎన్ని ఇయర్స్ ఆఫ్టర్ are ఎన్ని ఇయర్స్ బిఫోర్ అనేది. అంటే ఈ ఎక్స్ వైలు ఇచ్చేసి ఏదైనా 3 వేరియబుల్స్ ఇచ్చి ఇంకో వేరియబుల్ని కనుక్కోమన్నప్పుడు అలాంటి టైంలో ఈ ఫార్ములా అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ సింపుల్ ఆల్జిబ్రా formulas. ఇది identities. A plus b whole square is equal to a square plus b square plus 2ab, a minus b whole square, a square plus b square minus 2ab, a square minus b square అంటే a plus b into a minus b, a plus b plus c whole square, a square plus b square plus c square plus 2 into ab plus bc plus ca, a cube plus b cube is equal to a plus b into a square minus ab plus b square, a cube minus b cube is equal to a minus b into a square plus ab plus b square. ఈ formulas కూడా చాలా ఇంపార్టెంట్, రివైజ్ చేసుకోండి బాగా. నెక్స్ట్ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్. ఇది సింపుల్గా అయితే పర్మిటేషన్స్ అంటే ఎన్పిఆర్ అని రిప్రజెంట్ చేస్తాము. దాని formula n factorial by n minus r factorial. ఇక్కడ ఉంది చూడండి, n factorial by n minus r factorial. అదే కాంబినేషన్స్ అంటే NCR, n factorial by n minus r factorial same వస్తుంది, కానీ ఇంకొక డినామినేటర్లో ఆర్ ఫ్యాక్టోరియల్ అనేది ఒకటి యాడ్ అవుతుంది. నెక్స్ట్ అదే సర్కులర్ పర్మిటేషన్స్ ఉందనుకోండి. ఈ సర్కులర్ పర్మిటేషన్స్ ఎప్పుడు యూజ్ అవుతుంది? మనం అరేంజ్ చేస్తున్నప్పుడు, మనుషుల్ని ఇలా అరేంజ్ చేయాలి అలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏ పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ విధంగా మనం అరేంజ్ చేస్తాము అంటే n-1 factorial వేస్లో వీళ్ళని మనం అరేంజ్ చేయొచ్చు. అంటే ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6 మెంబర్స్ ఉన్నారు. ఈ 6 మెంబర్స్ని సర్క్యులర్గా ఎన్ని వేస్లో మనం అరేంజ్ చేయొచ్చు, కూర్చోబెట్టచ్చు అంటే 6 - 1 అంటే 5 ఫ్యాక్టోరియల్ వేస్లో అరేంజ్ చేయొచ్చు ఈ 6 మెంబర్స్ని. అది దాని మీనింగ్. Next probability. Probability అంటే favourable outcomes by total outcomes. ఇప్పుడు ఒక డైస్ వేస్తే డైస్లో 6 ఫేసెస్ ఉంటాయి కదా, సో 6 పాసిబుల్ అవుట్కమ్స్ ఉంటుంది. సో ఇప్పుడు 2 అనే ఫేస్ కనిపించాలి అంటే ఎన్ని favourable outcomes? Only 1. So 1/6 దాని ప్రాబబిలిటీ 2 అనే ఫేస్ కనిపించడానికి డైస్ వేసినప్పుడు. Next P of A union B is equal to P of A plus P of B minus P of A intersection B. ఇది వెన్ డయాగ్రామ్స్లో కూడా మనకి యూజ్ అవుతుంది. అంటే P of A P of B అంటే probability of A and probability of B. Union అంటే ఈ రెండింటిని మిక్స్ చేసేయడం ఏ అండ్ బిని. అదే ఇంటర్సెక్షన్ అంటే A intersection B, common, only common elements మాత్రమే తీసుకోవడం. సో ఇండిపెండెంట్ ఈవెంట్స్ అంటే దానికి P of A intersection B ఏమవుతుంది అంటే P of A into P of B. Two independent events అంటే ఒక్క అవుట్కమ్ ఇంకొక అవుట్కమ్ పైన డిపెండ్ అవ్వదు. సో అలాంటి ఈవెంట్స్ని ఇండిపెండెంట్ ఈవెంట్స్ అంటారు. Next logarithms. Log A AB అంటే log A plus log B, log A by B అంటే log A minus log B. Okay, next log A power n అంటే ఆ ఎన్ని ముందుకు తీసుకొని వచ్చి పెట్టాలి, అంటే n log A. Next log B base A ఇలా ఉంది అంటే లాగ్ బి కింద ఏ ఉంది అంటే బేస్ ఏ అంటారు. సో దాన్ని ఎలా చేయొచ్చు అంటే 1 by log BA, 1 by దాని value 1 by log B base A. Next change of base వచ్చి ఇలా ఉంది అంటే బేస్ చేంజ్ చేయాలి అంటే సింపుల్గా log B by log A, log B base ఏని log B by log A అని కూడా రాయొచ్చు. సో ఇది మనం ఎండ్కి వచ్చేసాము. సో ఇవి ఫార్ములాస్ 2-3 టైమ్స్ బాగా రివైజ్ చేయండి, సాల్వ్ చేయగలుగుతారు. అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, మోడల్ క్వశ్చన్స్ అంతా కూడా. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.